హాయ్ అండి, welcome back to Jyothi Inti Vanta YouTube channel. మా ఈ జ్యోతి ఇంటి వంట యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మర్చిపోకండి. సో that మేము అప్లోడ్ చేసిన వెంటనే నోటిఫికేషన్స్ వస్తూ ఉంటాయి.
ఈరోజు నేను జొన్నలతోటి idli చేయబోతున్నాండి. ఇవి తెల్ల జొన్నలండి. మీరు ఏ జొన్నలైనా తీసి చేసుకోవచ్చు, ఏ జొన్నలైనా తీసుకొని చేసుకోవచ్చు. జొన్నలు మంచి ఆరోగ్యానికి మంచిది, మన హెల్త్ కూడా మంచిదండి. బరువు తగ్గడానికి కూడా మంచిగా పనిచేస్తాయి. రోజు జొన్నలు తినండి, మంచిగా ఏ రకంగానైనా చేసుకొని మంచిదండి. అన్నిటికంటే జొన్నలు చాలా మంచిదండి. జొన్నలు ఇలా చేసుకొని తినండి, ఎవరైనా తినొచ్చు. టేస్ట్ కూడా బాగుంటాయి, మంచిగా వస్తాయి idli. తయారు చేసే విధానం చూద్దాం. ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అలా రెండు కప్పులు జొన్నలు, తెల్ల జొన్నలు పోసుకోవాలండి. రెండు కప్పుల తెల్ల జొన్నలు పోసుకున్నాం కదండి. ఇవి మంచిగా ఇల్లు ఏమన్నా చెత్త అది లేకుండా నీట్గా ఏరుకోవాలి. ఏరుకొని ఇప్పుడు మంచిగా ఇది వాటర్ పోసి రెండు మూడు సార్లు నీట్గా కడుక్కోవాలి. నీట్గా రెండు మూడు సార్లు నీట్గా కడుక్కొని మళ్ళీ దీంట్లో వాటర్ పోసుకోవాలండి. ఇట్లా ఇవన్నీ మునిగేటట్టు ఇట్లా ఎక్కువనే వాటర్ పోసుకోవాలండి. ఇది ఇప్పుడు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇంకో మిక్సింగ్ బౌల్ తీసుకోవాలండి. ఒక చిన్న గిన్నె తీసుకొని ఇప్పుడు రెండు కప్పుల జొన్నలకి అరకప్పు మినపప్పు పోసుకోవాలండి. మినపగుండ్లు ఇలానే ఒక హాఫ్ టీ స్పూన్ మెంతులు వేసుకోవాలి. ఇవి కూడా మంచిగా వాటర్ పోసి రెండు మూడు సార్లు నీట్గా కడుక్కోవాలి. రెండు మూడు సార్లు నీట్గా కడుక్కున్నాం కదండి మినపప్పు, ఇలా వాటర్ పోసుకోవాలండి. ఇప్పుడు ఈ మినపప్పు మీద ఈ జొన్నల మీద మంచిగా మూత పెట్టుకోవాలండి. మూత పెట్టుకొని ఒక ఐదారు గంటలు మంచిగా నానాలి. ఐదారు గంటలు మంచిగా నానాలండి. మనం జొన్నలు మినపప్పు నానబెట్టుకున్నాం కదండి, జొన్నలు మినపప్పు నానబెట్టుకున్నాం కదా. ఇప్పుడు ఆరు గంటలు అయింది. మంచిగా ఐదారు గంటలు మంచిగా నానేయండి. ఇప్పుడు ఇవి మళ్ళీ ఒకటికి రెండు సార్లు మంచిగా తేట కడుక్కోవాలి. రెండు జొన్నలు కూడా, జొన్నలు ఇవి రెండు రెండు సార్లు మూడు సార్లు నీట్గా కడుక్కోవాలి. మళ్ళీ ఇప్పుడు రెండు మూడు సార్లు మంచిగా నీట్గా కడుక్కున్నాం కదండి. ఇప్పుడు ఇవి ఇప్పుడు పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టుకొని ఇట్లా ఒక కప్పు తీసుకోవాలండి. కప్పు తీసుకొని ఇగో మనం ఏ కప్పుతోటి అయితే జొన్నలు తీసుకున్నామో అదే కప్పుతోటి సగం కప్పు అటుకులు తీసుకోవాలి. ఇప్పుడు అటుకులు పోసుకొని ఇలా నీళ్ళు పోయాలండి. వాటర్ పోసుకొని ఒక రెండు సార్లు నీట్గా కడగాలి.
రెండు మూడు సార్లు నీట్గా కడుక్కోవాలి. ఈ అటుకులు రెండు మూడు సార్లు నీట్గా కడుక్కున్నాం కదండి. ఇప్పుడు ఈ అటుకులు మునిగేటట్టు వాటర్ పోసుకోవాలి. ఇప్పుడు ఇవి ఎక్కువ నానవలసిన అవసరం లేదండి. ఒక నాలుగైదు నిమిషాలు నానితే మంచిగా అవుతాయి idli. ఇప్పుడు ఇవి ఒక నాలుగైదు నిమిషాలు నానితే సరిపోద్ది కదా, ఇవి పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు ఒక మిక్సీ గిన్నె తీసుకోవాలండి. తీసుకొని ఇప్పుడు మనం నానబెట్టుకున్నాం కదా ఈ మినుపప్పు, ఇది మిక్సీ గిన్నెలు వేసుకొని మొత్తం వేసుకోవాలండి. ఇప్పుడు ఈ మిక్సీ గిన్నెల పప్పు అంతా వేసుకున్నాం కదండి. కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటా మెత్తగా పట్టుకోవాలి, మిక్సీ పట్టుకోవాలి. పప్పు మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఒకసారి ఇట్లా మిక్సీ పట్టుకున్నాం కదండి. ఇప్పుడు మనం కడిగి పక్కన పెట్టుకున్నాం కదా అటుకులు, ఇవన్నీ వాటర్ లేకుండా మంచిగా ఇల్లు వేసుకోవాలి. మినుపప్పులు దాన్ని ఈ అటుకులన్నీ మినుపప్పులు వేసుకోవాలి. మళ్ళీ కొద్దిగా వాటర్ వేసుకోవాలండి. వాటర్ వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. అటుకులు ఒక ఐదారు నిమిషాలు నానితే సరిపోతాయండి. మళ్ళీ మూత పెట్టుకొని మిక్సీ పట్టుకోవాలి మెత్తగా. మంచిగా మినపప్పు అటుకులు మెత్తగా మిక్సీ పట్టుకున్నాం కదండి. కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటా మెత్తగా పట్టుకోవాలండి. మరీ వాటర్ లూజ్ అయ్యేటట్టు పోయొద్దు. మనం చేసుకునేది idli కాబట్టి కొద్దిగా ఇట్లా చిక్కగా రుబ్బుకోవాలి. ఇప్పుడు ఇదంతా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అలాగ తీసుకోవాలండి. అంత ఇలా పోసుకోవాలి. ఇప్పుడు పప్పు మెత్తగా రుబ్బుకున్నాం కదండి, అది వేరే దాంట్లో తీసుకున్నాం కదా, అదే మిక్సీ గిన్నెలో మనం నీట్గా కడిగి పెట్టుకున్న jonnalu ఇవి కూడా కొద్ది కొద్దిగా వేసి పట్టుకోవాలి మిక్సీ. ఇప్పుడు ఈ jonnalu వేసుకు తీసుకున్నాం కదండి ఇళ్ళకి. ఇప్పుడు ఇలా కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటా మరి మెత్తగా పట్టకుండా idli రవ్వలాగా కొద్దిగా కొద్దిగా రవ రవ్వ తగిలేటట్టు మిక్సీ పట్టుకోవాలండి మూత పెట్టుకొని. ఇప్పుడు ఈ jonnalu మిక్సీ పట్టుకున్నాం కదండి. పప్పులాగా మినపప్పులాగా మెత్తగా పట్టుకోవద్దు. ఇగో కొద్దిగా ఇట్లా అంటే కొద్దిగా రవ్వ రవ్వ తగిలేటట్టు ఇట్లా పట్టుకోవాలి మిక్సీ. ఇప్పుడు మనం అటుకులు మినపప్పు మెత్తగా మిక్సీ పట్టుకొని ఇళ్ళకి తీసుకున్నాం కదండి. ఇప్పుడు మిక్సీ పట్టుకున్న జొన్నలు ఇది కూడా ఇళ్ళకేది ఇళ్ళనే పోసుకోవాలి. ఇది ఇప్పుడు పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టుకొని అదే మిక్సీ గిన్నెలో ఈ ఇప్పుడు మిగతా జొన్నలన్నీ వేసుకోవాలి. మళ్ళీ ఇప్పుడు ఇలా కూడా కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటా మంచిగా మెత్తగా కాకుండా కొద్దిగా రవ రవ idli రవ్వ లేకుంటట్టు మిక్సీ పట్టుకోవాలండి. ఎక్కువ వాటర్ పోసుకోవద్దు, లూజ్ అవుతుంది పిండి. జర గట్టిగా ఉంటట్టే చూసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి మిక్సీ పట్టుకొచ్చుకోవాలండి. ఇప్పుడు జొన్నలన్నీ మిక్సీ పట్టుకున్నాం కదండి. ఇప్పుడు మూత తీసి చూసుకోవాలి. ఇది కూడా ఇప్పుడు మిక్సీ పట్టుకుంది కూడా ఇలానే పోసుకోవాలి. ఇదంతా మంచిగా కలిసిందాక కలుపుకోవాలండి. చేతితో కలుపుకోవాలి, బాగా కలుస్తుంది. ఇదంతా మిక్సీ పట్టుకొని మంచిగా కలుపుకున్నాం కదండి. ఇప్పుడు దీని మీద మూత పెట్టుకొని నైట్ అంతా పక్కన పెట్టుకోవాలండి. జొన్నలతోటి ఇడ్లీకి పిండి నైట్ రుబ్బి పెట్టుకున్నాం కదండి. ఇప్పుడు ఉదయాన్నే ఇట్లా మూత తీసి చూసుకోవాలి. ఇప్పుడు idli చేసుకోవాలి మనం. ఇంకో చూడండి ఇక ఎంత మంచిగా పొంగింది, మంచిగా పులిసింది, మంచిగా పొంగింది. ఇదంతా ఇట్లా ఒకే సైడ్ కలుపుకోవాలి మంచిగా. ఇట్లా మంచిగా ఒకే సైడ్ కలుపుకుంటే idli మంచిగా వస్తాయి.
ఈ పిండిలో ఉప్పు వేయకముందే సగం తీసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంది రోజు తీసి వాడుకోవచ్చు, ఐదారు రోజుల దాకా వాడుకోవచ్చు.
ఇప్పుడు ఇలానే టేస్ట్కు తగ్గట్టు ఉప్పు వేసి కలుపుకోవాలండి. ఉప్పు వేసి ఇదంతా కలిసేటట్టు మంచిగా కలుపుకోవాలి. చేయితోటైనా కలుపుకోవచ్చు. ఇలా జొన్న పిండితోటి idli చేసుకుంటే మంచిగా షుగర్ ఉన్న వాళ్ళకైనా, మంచిగా బరువు తగ్గాలనుకునే వాళ్ళకైనా, హెల్త్ పరంగానైనా మంచిదండి. అప్పుడప్పుడు ఇట్లా జొన్నతో జొన్నలతోటి idli చేసుకొని తినండి. ఇదంతా మంచిగా కలుపుకున్నాం కదండి. ఇది ఇప్పుడు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు idli చేసుకోవడానికి ఇవి ఆయిల్ తోటన్నా నెయ్యితోటన్నా రాసుకోవచ్చు అండి. లేకుంటే వాటర్ ఇట్లా వాటర్ తడుపుకోవచ్చు. ఇట్లయితే మంచిగా అతుక్కోకుండా ఉడుకుతాయి. ఇప్పుడు ఇవన్నీ idli చేసుకోవాలండి. ఇప్పుడు అన్నిట్లల్లా మనకి ఎన్ని కావాలనో అన్ని idli చేసుకోవాలండి. ఈ పిండి ఇట్లా రుబ్బుకొని మంచిగా ఫ్రిడ్జ్లో పెట్టుకొని వారం రోజుల దాకా కూడా చేసుకోవచ్చు రోజు.
ఇప్పుడు అన్నీ idli పాత్ర ఇప్పుడు ఇవన్నీ idli పిండి వేసి ఇట్లా పెట్టుకున్నాం కదండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని రెండు గ్లాసులన్నీ వాటర్ పోసుకొని idli పాత్రలో స్టవ్ మీద పెట్టుకోవాలండి. స్టవ్ మీద పెట్టుకొని మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకుంటే మంచిగా వాటర్ వేడవుతాయి. మంచిగా వాటర్ వేడవుతున్నాయి కదండి. ఇప్పుడు మూత తీసుకొని మంచిగా వాటర్ వేడైనాయి కదా. ఇప్పుడు idli ఇలా వేసిన idli ఇలా పెట్టుకోవాలండి. పెట్టుకొని మళ్ళీ మూత పెట్టుకోవాలి. మళ్ళీ మూత పెట్టుకున్నాం కదండి. మంట హైలో పెట్టుకుంటేనేమో పదకొండు పన్నెండు నిమిషాలు ఉడికించుకోవాలి. మంట మీడియం పెట్టుకుంటేనేమో పద్నాలుగు పదిహేను నిమిషాలు ఉడికించుకోవాలండి. అట్లయితే idli మంచిగా ఉడుకుతాయి. idli మంచిగా ఉడికినాయండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఇప్పుడు మూత తీసి చూసుకోవాలి. ఇంకా మీకు ఉడికినాయి అని ఎట్లా తెలవాలంటే ఇట్లా ఇట్లా ఏలు పెట్టినప్పుడు తడి అద్దుకొని ఏలు పెట్టినప్పుడు మన ఏలు కంటకుంటే ఉడికినట్టు idli. ఇప్పుడు ఇదే మూత మళ్ళీ ఇట్లా కొద్దిగా క్రాస్గా పెట్టుకోవాలండి. క్రాస్గా పెట్టుకొని ఒక నాలుగైదు నిమిషాలు అట్నే ఉండాలి. ఇప్పుడు ఇట్లా క్రాస్గా మూత పెట్టుకున్నాం కదండి. ఇప్పుడు నాలుగైదు నిమిషాలు అయింది. ఇప్పుడు ఈ మూత తీయాలి. మూత తీసుకొని ఇప్పుడు ఇది బయటికి తీసుకోవాలి. ఇట్లా బయటికి తీసుకొని ఇవన్నీ ఇట్లా తీసుకోవాలి. ఇక ఇట్లా స్పూను తడి చేసుకోవాలండి. తడి చేసుకొని మంచిగా ఇట్లా తీసుకోవాలి. ఇట్లా తీసుకోవాలి అన్నీ. మళ్ళీ స్పూనుకు తడి అద్దుకొని మళ్ళీ ఇట్లా తీసుకోవాలి. ఇంక అన్నీ ఇట్లే తీసుకోవాలండి. జొన్నలతోటి jonna idli ఇలా చేసుకోండి. మంచిగా షుగర్ ఉన్న వాళ్ళకైనా, బరువు తగ్గాల అనుకునే వాళ్ళకైనా, మంచి ఆరోగ్యానికైనా చాలా మంచిదండి. అప్పుడప్పుడు ఇలా చేసుకొని తినండి idli జొన్నలతోటి. మన ఆరోగ్యానికి చాలా మంచిదండి jonnalu. ఇలా చేసుకొని తినండి, ఎవరైనా తినొచ్చు. ఇట్లా jonna idli చేసుకొని ఏ చట్నీతోటైనా తినొచ్చండి, టేస్ట్ బాగుంటుంది. idli కారం పొడితోటైనా తినొచ్చు, మంచిగా టేస్ట్ ఉంటుంది.
నేను ఆల్రెడీ జొన్న రొట్టె చేసి మన ఛానల్ అప్లోడ్ చేసిందండి. జొన్నలు, రాగులు, కొర్రలు, సజ్జలు ఇవన్నీ కలిపి చేసి దోశలు చేసిందండి. అది కూడా మన ఛానల్లో దోశలు చేసి మన ఛానల్ అప్లోడ్ చేసిన, అవి కూడా చూసి చేసుకోండి. వాటి ఫుల్ వీడియో లింక్ ఈ వీడియో కింద ఇస్తా, చూసి అవి కూడా చేసుకోండి. మన ఆరోగ్యానికి చాలా మంచిదండి. తప్పకుండా అప్పుడప్పుడు చేసుకొని తినండి. చాలా మంచిగా వస్తాయండి idli. ఇలా చేసుకొని తినండి. ఒకసారి మంచిగా ఇట్లా జొన్నలతోటి పిండి రుబ్బుకొని పెట్టుకున్నాం అనుకో ఫ్రిడ్జ్లో, ఒక వారం రోజుల దాకా వాడుకోవచ్చు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసానికి మా జ్యోతి ఇంటి వంట యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని గంట కొట్టండి. కామెంట్ చేయడం మర్చిపోకండి.